NimmalaRamaNaidu గారికి.
అయితే మన రాజమండ్రిలో గౌరవ బీసీ మంత్రులు, అదేవిధంగా శెట్టిబలిజ సాధికార సమితి చైర్మన్ ఆ యొక్క బీసీ నాయకుల ఆధ్వర్యంలో మరి ఈరోజు గౌడ శెట్టిబలిజ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ఎవరైతే పదవ తరగతిలో అత్యధిక మార్కులు తెచ్చుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఈవేళ ఒక్కొక్కరికి పదివేల రూపాయలు చొప్పున ప్రోత్సాహాలు అందించేటువంటి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేయడం చాలా సంతోషంగా ఉంది అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ఆ రోజు ఎన్టీ రామారావు గారు కానీ, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలకు అత్యున్నత ప్రాముఖ్యత ప్రాధాన్యత ఇచ్చినటువంటి ముఖ్యమంత్రులు, ఎన్నో ఉన్నతమైన పదవులు. ఎందుకంటే ఆ రోజు చూసాం ఎన్టీఆర్ గారి తర్వాత కానీ, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి తర్వాత కానీ ఎవరైనా నెంబర్ టూ నెంబర్ త్రీ ఉంటే అది బీసీలకు సంబంధించినటువంటి నాయకులే ఆ రోజు మంత్రిత్వ శాఖలు చేపట్టేటువంటి విషయంలో కానీ, అందులో కూడా పర్టికులర్ గా బీసీలు కూడా సామాజికంగా ఆర్థికంగానే కాదు రాజకీయంగా కూడా ఎదగాలనేటువంటి ఆలోచనతో మరి స్థానిక సంస్థల వాళ్ళు ఇతర అగ్రవర్ణాలతో పోటీ పడి మరి గెలవడానికి ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో స్థానిక సంస్థల్లో బీసీలకి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీ. ఈరోజు బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అందులో ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క గౌడ శెట్టిబలిజ మరి ఎవరైతే సామాజిక వర్గాలు ఉంటారో వీరందరూ కూడా కలిసి ఈవేళ విద్యార్థిని విద్యార్థులకు మరి అటు సిఎస్ఆర్ గాని అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా వాళ్ళ సాయం అందించి ఈరోజు అటువంటి స్కాలర్షిప్లు అందజేయడం చాలా సంతోషం. ఖచ్చితంగా ఆ బీసీల అభివృద్ధికి సంక్షేమానికి కూడా ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని.
హాయ్, నమస్తే. మన EVEREST NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది EVEREST NEWS channel, తెలుగువారి గుండె చప్పుడు.